ఎక్కడైనా రద్దీ ఎక్కువైతే రోడ్లు విస్తరిస్తారు, లేదంటే ఫ్లైఓవర్లు నిర్మిస్తారు. కర్నూలు నగరపాలక అధికారులు మాత్రం నదిలో రోడ్డు వేస్తున్నారు. అసలే నదీ పరివాహకంలో ఆక్రమణల వల్ల వరదలు ముంచెత్తుతుంటే ఇప్పుడు ఏకంగా నదిలో రోడ్డు నిర్మించడాన్ని నగరవాసులు తప్పుపడుతున్నారు.
కర్నూలు నగరం మధ్యలోంచి సుమారు 5.4 కిలోమీటర్ల మేర హంద్రీ నది ప్రవహిస్తుంటుంది. ఈ నదిలో కొంతకాలంగా కబ్జాదారులు ఆక్రమణలకు పాల్పడుతున్నారు. ఇవి చాలవన్నట్లు ఇప్పుడు ట్రాఫిక్ సమస్య పరిష్కారం పేరుతో ఏకంగా కర్నూలు నగరపాలక సంస్థ అధికారులే నదిలో రోడ్డు వేస్తున్నారు. ఆనంద్ థియేటర్ నుంచి జోహరాపురం వరకు 1.25 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దీనికోసం 50 లక్షలు కేటాయించి ఎక్కడెక్కడో ఉన్న చెత్తా చెదారాల్ని రోడ్డు కోసం వినియోగిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
మున్సిపల్ అధికారులే హంద్రీ నదిలో రోడ్డు వేస్తూ ఉన్నారు. ఏమంటే వాళ్ళు ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతూ ఉంది, ట్రాఫిక్ నియంత్రణ కోసం రోడ్డు వేస్తామన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. హంద్రీని వాళ్ళ రోడ్డు వేయడానికి కనీసం జలవనరుల శాఖ నుంచి అనుమతులు తీసుకున్నారంటే అనుమతులు తీసుకోలేదన్నటువంటి సమాచారం కూడా ఉంది. ఓల్డ్ బస్ స్టాండ్ ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గర ఉన్నటువంటి డంప్ యార్డుల నుంచి పేపర్లను, మట్టిని తీసుకొచ్చి రోడ్లు వేస్తా ఉన్నామని చెప్పేసి దాదాపు 50 లక్షల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు. కమిషన్ల కోసం ఉపయోగపడుతుంది తప్ప సామాన్య ప్రజలకైతేనేమి నిజంగా ట్రాఫిక్ నియంత్రణ కోసం ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్పేసి కర్నూలు నగరవాసులుగా మేము భావిస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్తా ఉన్నారు ఆటోలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానికోసం రోడ్లు వెడల్పు చేయాలి, అవసరమైతే 5 ఓవర్లు చేయాలి తప్ప ఇప్పుడు ఉన్నటువంటి నదులను మీరు బూడ్చుకుంటూ పోతే రేపు చిన్నపాటి వర్షాలు వచ్చినప్పటికీ కూడా కర్నూలు నగరం మొత్తం అతలాకుతమయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అందరిని ఆక్రమించి రోడ్లు వేయకూడదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అదేవిధంగా భూ కబ్జాదారులు, భూ బకాసురులు ఇవాళ బఫర్ జోన్లో ఉన్నటువంటి హంద్రీ నదిలో, అదేవిధంగా ఒక్కేరు వాగులోని మరి స్థలాలను కూడా ఆక్రమించుకొని పెద్ద పెద్ద భవనాలు నిర్మించినటువంటి పరిస్థితి ఇవాళ కర్నూలులో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తం పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ వ్యాపారులకి మరి తొత్తుగా వ్యవహరిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద రోడ్లుగా చేసి, బ్రిడ్జిలు నిర్మించి, ఫ్లైఓవర్లు నిర్మించి ట్రాఫిక్ని మళ్లించాల్సినటువంటి అవసరం ఉందే తప్ప తాత్కాలిక ప్రయోజనాలకు మొగ్గు చూపడం అనేటువంటిది సరైనది కాదు.
నదిలో గాని నదికి ఆనుకుని ఉన్న బఫర్ జోన్లో గాని ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఒకవేళ బ్రిడ్జ్లు వంటివి నిర్మించాల్సి ఉన్నా జలవనరుల శాఖ అనుమతి తీసుకోవాలి. ఇవేవీ లేకుండానే నగరపాలక సంస్థ నది మధ్యలో రోడ్డు నిర్మిస్తోంది. డంపింగ్ యార్డు నుంచి వ్యర్థాలు తీసుకొచ్చి రోడ్డు నిర్మాణంలో వినియోగిస్తున్నారని స్థానికులు ఆక్షేపిస్తున్నారు. హంద్రీ నదికి చిన్నపాటి వరద వచ్చినా దాన్ని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి నీరు చేరుతుంది. ఇప్పుడు నదిలో రోడ్డు వేస్తే అది వరదల్లో కొట్టుకుపోవడం ఖాయమేననే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
మీరు వాగులు వంకుల్లో రోడ్లు వేస్తే ప్రజలకు ఏ మాత్రం కూడా ఉపయోగం ఉండదు. జలవనరుల శాఖ నుంచి ఎటువంటి పర్మిషన్ లేకున్నా కూడా ఇష్టానుసారంగా మీరు రోడ్లు వేస్తూ ఉన్నారు.
వరదలు రావడానికి ప్రధాన కారణం ఏమంటే నదులు కుంచించుకుపోవడమే. ఏదో సెంటు స్థలం కొట్టం వేసుకొని బతుకుదెరువు కోసం వచ్చినటువంటి వారిని మీరు ఆ పర్మిషన్ తీసుకున్నారా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకున్నారా, మీకు ఎవరు చెప్పారని చెప్పేసి వెంటనే తొలగించడం జరుగుతూ ఉంది. హంద్రీ నదిలో రోడ్డు వేయడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతా ఉన్నాం. మున్సిపల్ అధికారులు మరి రోడ్డు కాంట్రాక్టర్లు కమిషన్ల కోసం కకృతిపడి ఈ కార్యక్రమాన్ని చేపట్టడన్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
నదిలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ లాంటివి ఏర్పాటు చేసి ఇబ్బంది కలగకుండా రవాణా సౌకర్యం కల్పిస్తారు. నేలపై రోడ్డు వేయడం అంటే సామాన్య ప్రజలైనా ఆలోచిస్తారు, వ్యతిరేకిస్తారు. కాబట్టి అధికారులు దాని గురించి ఆలోచించాలి. 2009లో వరదలు వచ్చినప్పుడు చూసాం గతంలో మనం ఏం జరిగిందనేది. ఇలాంటివి దృష్టిలో పెట్టుకుని అధికారులు ఫ్లైఓవర్లు నిర్మించాలి.
కమిషన్ల కోసమే నగరపాలక అధికారులు నది మధ్యలో రోడ్డు నిర్మాణం చేపడుతున్నారనే విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి.